ఖైరతాబాద్ తరహాలో ఈగో ఫ్రెండ్లీ భారీ వినాయక విగ్రహాన్ని Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో ఏర్పాటు చేస్తున్నట్లు అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ చైర్మన్ నరేంద్ర రెడ్డి వెల్లడించారు. వినాయక విగ్రహం ఏర్పాటు చేయనున్న స్థలంలో సోమవారం ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్లను కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ అరవై మంది పశ్చిమ బెంగాల్కి చెందిన కళాకారులతో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. తాపేశ్వరం నుండి లడ్డు తెప్పిస్తున్నామని అన్నారు. కమిటీ సభ్యులు రాజేష్, అర్జున్, నరేంద్ర, లక్ష్మి, నారాయణ, కార్పొరేటర్ బాలాజీ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
యాజ్ it ఈజ్గా ఇక్కడ ఇరవై ఒక్క రోజులు స్వామివారికి అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టబోతున్నాం. ఇరవై రెండో రోజు నిమజ్జన కార్యక్రమం చేయబోతున్నాం.
నిమజ్జనం ఎట్లా అవుట్ ఆఫ్ లేకపోతే ఇక్కడే?
నిమజ్జనం ఇక్కడ జరుగుతుందండి. ఫైర్ ఇంజన్లు పెడుతున్నాము. జనాలకి ఏ ఇబ్బంది లేకుండా బారికేడింగ్ సిస్టమ్ ఉంటుంది, సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చిన భక్తులకి స్వామివారిని దర్శించుకొని ప్రశాంతంగా వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు మేము చేయబోతున్నాము. మళ్ళీ తర్వాత కూడా మనం అందరం కలిసి కొంచెం వర్క్ స్టార్ట్ అయిన తర్వాత విగ్రహానికి ఏం పేరు పెడుతున్నాము, విగ్రహం హైట్ ఎంత, ఎలా చేస్తున్నాము అనేది కూడా మనం మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందాం. ఆ ప్రెస్ మీట్లో మీకు అన్ని వివరాలు కూడా తెలియజేస్తాం.